మాయా నిన్నెట్లా వర్ణు, ఎందున చూసినా నువ్వే మాయా నిన్నెట్లా వర్ణు. మాయ బాగా గొప్పగున్నది, దాన్ని వర్ణన చేయరాదు మాయది. మాయనే అందరినీ ముంచుతున్నది. ఇప్పుడు ఇలా కూర్చున్న వాళ్ళ కళ్ళ మీద అట్టి కూర్చున్నా అంటే నిద్ర వస్తున్నది, అంటే అది మాయం. అంటే మాయా నిన్నెట్లా వర్ణించు, ఎందున చూసినా నువ్వు ఎక్కడ చూసినా మాయనే ఉన్నది. ఎటన్నా చూడు, పిండము బ్రహ్మాండము ఆకాశం చూడు, భూమి మీద చూడు, ఎటన్నా చూడు మాయదే ఆట ఉన్నది. ఏదైతే కనిపిస్తుందో అంతా మాయనే, కనబడేదంతా మాయనే. నీవు లేనిది స్థలమే లేదు పిండము బ్రహ్మాండము. ఆ మాయ లేనిది స్థలమే లేదు, అది లేనిది జాగనే లేదు. పిండము బ్రహ్మాండం, బ్రహ్మాండ బ్రహ్మాండం. మూడు లోకముందనుందుగా ముందుగానున్న దళ రూపంగాను మూడు మూడు లోకము అంటే మూడు లోకాలంటే రజో గుణము, సత్వగుణం, తమో గుణం. ఈ మూడు అనలా ముందుగా ఉన్నదే అది మాయని. అందుకు తమో గుణం అయితే చెడ్డది, పాపాలు చేసేటోడు వాడు తమో గుణముడు. మాయా ప్రపంచంలో అడు మోహం అయింది, అది రజోగుణం. సత్వగుణం మంచిదే, సత్వగుణంలా కూడా అందులో కూడా అహంకారం మొలక పుట్టిందంటే సత్వగుణం కూడా మాయనవుతుంది. అందుకు రజ సత్వతమ ఆయే జాత్య అంగి యాచ జగి గుణే వాయా గెలు తుకారాం మహారాజ్ అభంగం. రజో తత్వము సత్వగుణం మూడు గుణాలు ఇవి మాయనున్నాయి. ఈ మూడు గుణాలు దాటిపోయినోడు అది ఏమన్నా శాంతి పరమార్థాన్ని సాధించగలుగుతాడు. తీర్థయాత్రలు తిరిగే జీవుల కోరికని నిలిపేవు, గంగా నడవద నామ ధరించి ముంచిన దానవు నువ్వు. ఈ మాయ ఏం చేసింది? అలా గంగ రూపమై ఉన్నది. గోదావరి, యమున, సరస్వతి, గంగా నేను రండి నాన్న మునుగుల్ని మీకు మోక్షముస్తాని వాళ్ళని ముంచుతున్నది మాయావది. అది మాయనే. మనం ఏమంటున్నాం, అరే గంగలో మునికే మోక్షం ఉన్నది, పుణ్యం ఉన్నది, మన పాపాలన్నీ పోతాయి. అరే అది మాయవాది. నువ్వు ఏదో అనుకుంటున్నావు దేవుడు అని అనుకుంటున్నావు, అది మాయని. ఆ మాయ నిన్ను బొలలేసి ఇగ్గుకుంటా నీ దాని అద్భుతం చేసుకుంటున్నది. నీకు అర్థం కాకర్లేదు ఇంకా కూడా.
అది గంగను రూపం వేసుకున్నది, నర్మదా రూపం వేసుకున్నది. రండి నాలో మునిగెళ్ళి మీ పాపాలన్నీ నేను భస్మం చేసేస్తా, నీకు మోక్షం ఇప్పి ఇస్తా, నల్లి నాలో మునుగు అని ముంచుతున్నాయి. అరే ఇదే తెలి దేవుడు అట్లా, అరే దేవుడు అట్లా లేరురా, మీరు ఎట్లా అనుకుంటున్నారు అట్లా దేవుడు లేడు. ఆ దేవునికి రూపం ఉన్నదా? మరి ఏం చూస్తున్నాను? దేవునికి నామం లేదు. మరి ఏ నామం పట్టినా సమ్మక్క సారక్క నామం పెట్టినావు కదా, మరి దేవునికైతే నామం లేదు కదా. మరి మరి నువ్వు దేవుణ్ణి మొక్కుతున్నా మాయకు మాయకు మొక్కుతున్నాను, అదే తెలుస్తలేదు, ఇంకా లోకులకు తెలుస్తలేదు. ఆ మాయ అందరినీ ఒలలేసుకున్నది, ఒక్కొని కూడా ఎల్లకుండా దాని మీద కూర్చున్నది. ఒక్కొనిగా కొంచెం బొండికాయ మీద లేపాడు మరలా ముంచుతున్నాయి కింద, అనగా పెట్టుకుంటూ ముంగుతున్నది.
చెప్తున్నారు అంటున్నాయి కానీ వాళ్ళు చెప్పిన తినాలి.
భక్తుల ముందుగా రూపం దాల్చి నన్ను వరింతన్నావు, దేవుడని భావించే జీవుల మూర్తి రూపము ఉంది. ఆ బండల కూడా అది మాయ రూపమై బండలు కూడా కూర్చున్నాయి. అవు దేవునికైతే రూపం లేదు, రూపంని పెట్టుకొని నువ్వు పూజిస్తున్నావు అంటే మాయనే పూజిస్తున్నావు కదా. మరి తెలుస్తుంది ఇలా అది బండలా నేనే అంటున్నా, ఈ కట్టెలలా నేను దేవుణ్ణి అంటున్నాను, నువ్వు పూజించు. ఆ మాయ అంటే నన్ను పూజ.